హాయ్. చాలామంది ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిల్ని పుట్టింటికి త్వరగా తీసుకువెళ్ళరు. పుట్టింటి వాళ్ళు ఒక్కొక్కసారి తీసుకుపోరు, అత్తింటి వాళ్ళు ఒక్కొక్కసారి తీసుకుపోరు. కానీ తీసుకువెళ్ళడం సంగతి తర్వాత. పుట్టింటికి వెళ్ళడం అంటే ఏదో డెలివరీకి వెళ్ళడం అన్నట్టు ఉంటుంది. అలా కాదు. పుట్టింటికి కావాలంటే మధ్య మధ్యలో కూడా ప్రతి సండే కానీ మండే కానీ తీసుకెళ్ళి తెచ్చినట్టు ఉండాలి. కేవలం డెలివరీ టైంకి తీసుకెళ్ళి తీసుకురావడం, మధ్యలో అంతా వదిలేయడం చేయకూడదు. అలా ఉండడం వల్ల ఈ ప్రెగ్నెంట్ అమ్మాయి కొత్తగా పెళ్ళవుతుంది కాబట్టి అత్త దగ్గర అన్నీ చెప్పుకోలేదు. కాబట్టి ప్రతి సండే ఆడపిల్లని ఇంటికి తీసుకుపోయి అప్పుడు తర్వాత డెలివరీ టైం తీసుకెళ్ళినా మంచిది. అప్పుడు అలాంటి అమ్మాయిలకి ధైర్యంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ ప్లీజ్. జై పైడిమాంబ.